ఓకే స్టూడెంట్స్, మిమ్మల్ని ఎవరైనా కొట్టడానికి వస్తే మీరు ఎలా బ్లాక్ చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. సీను నువ్వు ఇలా రా. సీను నువ్వు కిక్ కొట్టు, బ్లాక్ చేయటం నేర్పిస్తా.
సరే మాస్టర్.
కిక్ కొట్టు సీను, కిక్ కొట్టు.
నేను ready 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 master.
ఇదే చేత్తో ఇరవై మందిని కొట్టిండ్రా.
ఏరా అలా చూస్తున్నారు అందరూ? సీనుకు చప్పట్లు కొట్టండి రా. ఏమైనా కిక్ హైలైట్ కొట్టావురా. నేను కిక్ కొడతా, నువ్వు బ్లాక్ చేయి.
Okay master.
ఏం సీను బ్లాక్ చేస్తా అనుకుంటే ఇలా పడిపోయావేంటి? నొప్పిగా ఉందా? నువ్వు వద్దులే. అరే మీలో ఎవరైనా రండిరా.
అయ్యో మాస్టర్, ఇజ్జత్ తీయకండి. నేను నేను రెడీ మాస్టర్, నేను రెడీ మాస్టర్. మీ మీ పొజిషన్ తీసుకోండి మాస్టర్.
అరే మన సీనియర్ కరాటే నేర్తాండ్రా.
అవును రో.
సీనా సీనా సీనా
రే నీ అబ్బా, కావాలని కొడతావురా నిన్ను?
అద్దురా సీనా, అద్దురా సీనా, అద్దురా అద్దురా సీనా.
రే
కొడక.
ముందు వాని తన్నిందని కావాలని రెండు సార్లు తన్నిండ్రా. అబ్బా, మా అన్నగాని చెప్పిందంటే ఆడిని నడి బజార్లో అంగబెట్టి తంతాడు.
ఆ నువ్వు తన్నులు తిన్నా అడవైదు అంటాడు, ఊకోరా.
అయినా అయిపోయిన దానికి చారాటం ఎందుకురా మరి నీకు?
అరే సీనా అమ్మాయిలు రా.
రే
ఈడేంద్రా?
నీ అబ్బా నాకే అబద్ధాలు చెప్తారా మిమ్మల్ని? రేయ్ మల్లిగడ పోరిని ఎట్టపడేసి ఉంటాడు, ఆడిని ఉంగబెట్టి తన్నే ఉంటారు.
రేయ్, ఆ ఆడిపిల్ల వెనకబడాలంటే ఇగరమన్నుండాలే, ఈ పన్న గట్టిగుండాలే. ఇగో నా పెళ్ళాన్ని ఎత్తుకపోయినప్పుడు ఇదే చేత్తో ఇరవై మందిని కొట్టిండ్రా. పో, ఒక్కొక్కడిని ఇరగది.
రేయ్ నా పాటికి నేను బస్సులో వెళ్తుంటే నన్నే కొడతారా?
అక్కడే తప్పైందని చెప్పినా కాదురా, పుడింగాని లేక మా ఊరికే వచ్చినావా? ఏయ్
పుడింగన్నేరా.
ఏయ్
ఏయ్ ఏయ్ ఇద్దరు ఖాళీ రాదు ఎంత ఈ అమ్మ. రేయ్ రేయ్ పట్రా.
ఏయ్ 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 ఏయ్
ఏయ్ నా కొడుకు నాటుకో ఖాళీ రాదు.
కొట్టురా కొట్టు కొట్టురా కొట్టు పట్టరా అని పోగులైతే ఇవాళ పట్టు. మా ఊరు వచ్చి మమ్మల్ని కొడతావురా?
ఏయ్ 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 ఏయ్
ఏయ్ తప్పించుకున్నారా యాదవ.
మళ్ళీ వచ్చినప్పుడు చూసుకుందాంరా.
ఇంకోసారి చుట్టుపక్కల కనిపించారు పదండ్రా.
నలుపు నీకు నచ్చలేదే ఓ పిల్ల, ముట్టుకోనిత్తలేవే ఓ పిల్ల, పట్టుకోనిత్తలేవే ఓ పిల్ల, నా పానమైన ఇత్త నీకు ఓ పిల్ల, పట్టుకోనిత్తలేవే ఓ పిల్ల, నా పానమైన ఇత్త.
Ticket ticket ticket.
అబ్బా సంజయ్ సయ్యానలాగాని టికెట్ ఏందిరా, మంత్లీ పాస్ ఇప్పిస్తా.
ఇలాంటి పిల్ల నిజంగా సై అంటే పాస్ అయిందిరా, పర్సనల్గా బస్ వేయించాలరా.
మనువాడుకుందాము రామల్లా రామల్లా.
ఏమ్రా గుస్సగుస్సగున్నావు?
అరే నా పిల్లని బస్సులో బనాయించిన వాళ్ళు బద్దలు భాషింగాలు చేయాలరా.
అవునా? ఎవర్రాడు? రేయ్ నడువురా పోదాం.
పడుండ్రా.
అగో అటు చూడవే.
ఏంటే కొట్టుకుంటున్నారు?
తెలీదు.
నన్ను కమెంట్ చేసినందుకేనా?
ఆహా కళ్ళు ఏమి కళ్ళంటే తెల్లగల్లు, ఆ పోతాడు ఆ పోతాడు ఎక్కిదించిన పొద్దుగాటి కళ్ళు మనం దాగే తెల్లగల్లు.
ఆహా ఏం చెప్పినవురా భయ్, ఇప్పుడు చూడు.
గుడాలు
గుడాలే కుసా.
అరే పాడతలేనురా భయ్, గుడాలు మంచిగా ఉంటాయని చెప్తున్నా.
ఇకదే
తిను.
అరే మామా, మన ఇద్దరం ఇంటర్ పాస్ అయినాం రా.
నిజమారా?
ఈ రాగమేదో తేడా కొడుతుంది రో.
ఇంటర్ పాస్ రాసింది వీడైతే మన ఇద్దరం పాస్ అయినామంటే ఏందిరా?
అంటే ఆ రెగ్యులర్ రాసిండు, ఆ నేను కూడా రాయేద్దామని ప్రైవేట్ రాసిన. అదేందో ఆడు నేను పాస్ అయినా.
మంచి పని చేసినావు. ద రేపటి సంధి ఇద్దరు మంచిగా పెద్ద కాలేజీకి పోవచ్చు, చక్కగా చదువుకోవచ్చు.
కాలేజీ రాగానే సీనియర్లకు నమస్తే
ఏ తగిలింది.
ఏం లేదా బిడ్డ?
రేయ్
ఎట్లుంటుంది తెలుసా?
ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి పువ్వు పో. ఇప్పుడు చూడు వాడు పని అయిపోద్ది.
ఆ అన్నోళ్ళు ఈ పువ్వు నీకు ఇమ్మన్నారు.
పళ్ళు రాలుతాయి.
ఏంటి మీది మీదకి వస్తున్నావు?
కళ్ళజోడు కాలేజీ పాప కాలేజీ పోతున్నది, ఖతర్నాక్గా ఉన్నది, కత్తిలాంటిగా చిన్నది, కందిరిగా నడుమున్నది.
చెల్లెడు.
చంపేస్తా నడు.
హాయ్ రసీను,
రేయ్ ఏంద్రా నువ్వు ఇక్కడ?
న్యూ అడ్మిషన్ రా.
రేయ్ వీడు నా ఇంటర్ ఫ్రెండ్ రా మురళి.
హాయ్
వీడి పేరు యాదవ్, నా బెస్ట్ ఫ్రెండ్, చెడ్డి దోస్త్.
హాయ్.
ఎప్పుడు మేము కలిసే ఉంటాం రా.
హాయ్.
వీడు విజయ్, వాడు Naveen.
హాయ్. హాయ్.
Good morning sir.
Seenu,
Sir
నీ మీద చాలా కాంప్లైంట్స్ ఉన్నాయి. రౌడీ అయిపోదామనా కాలేజీలో చేరింది? బ్యాచ్లు వేసుకొని రౌడీగా బిహేవ్ చేయడం కాదు, నీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయి.
అరే మామ, ఇంటర్ కాలేజ్లో ఎంత అమాయకంగా ఉండేటో నీవురా. నిన్ను ఈ కాలేజీలో చూస్తా అంటే పెద్ద హీరోని చూసినట్టుందిరా. పెద్దోళ్ళు సీనియర్లు నమస్తే పెడతాళ్ళు, నువ్వు సూపర్ రా.
హాయ్ బావా.
హాయ్ కుమారి.
హాయ్ సీను.
అరే మామ, ఈ అమ్మాయి నా మరదలరా, అత్త కూతుర్రా.
మరదలంటే? ఓ
అవును, మనమంతా ఒకటే క్లాస్ కదా, నేను మీ టీంలో జాయిన్ అవ్వచ్చా?
అరే సీనా, కుమారి మన గ్యాంగ్లో జాయిన్ అయిందే నేను గోకుటానికి అనిపిస్తుందిరా.
అద్రా, నాకు ఈ లవ్ వచ్చి రాలేదు, ఇంకా నాకు జీవితంలో లవ్ లేదురా. అమ్మ చెప్పినట్టు బాగా చదివి కలెక్టర్ అవుతాను.
నువ్వు కలెక్టర్ అవడానికి ఆ పొల్లగిట్ల అడ్డం వస్తుందారా?
అసలు ఈ లవ్వే గ్యారంటీ లేనప్పుడు ఈ ఎన్క్లాడు ఎందుకురా?
అరే అవులే, ఎనుకులాడుతున్న తీగ కాలికి తలిగినా దేకుతలేవేంద్రా? అవకాశాలు మల్ల మల్ల రావురా, వచ్చినప్పుడే గంతే. గది ఇడిచిపెట్టి నీతులు చెప్తావేంద్రా? ఆ పోరేమో నీ వెనక పడతా అంటే నువ్వేమో ఎక్కువ చేస్తావు. ఈ ఒక్కసారి నా మాటి నా పోరిని గోకురా. గోకించుకుందనుకో ఓకే, లేదనుకో నీ గోర్లున్నాయి కదా గోక్కో, సమ్మగా ఉంటుంది.
చెప్తూ ఉండు నీ పని.
ఏంటి పొద్దున్నుంచి చూస్తున్నా, నాతో మాట్లాడలేదు, సీరియస్గా ఉన్నావు. నీతోనే మాట్లాడేది, మాట్లాడకుండా ఉంటే ఏంటి అర్థం?
నేను కామ్గా ఉంటే నీకంటే ప్రాబ్లం ఏముంది?
అంటే ఏంటి?
నీకు హ్యాపీగా ఉండాల్సిన వాళ్ళు ఉన్నారుగా.
ఏంటో నువ్వు నీ బిహేవియర్ అర్థం కావు.
నీకు అర్థం అవ్వాల్సిన వాళ్ళు అర్థమైతే చాలులే.
నీతో మాట్లాడాను చూడు, నాది బుద్ధి తక్కువ. అయినా నిన్ను షాపింగ్ రమ్మన్నాను చూడు, నాది తప్పు.
అదే నేను షాపింగ్ రావడమే అడ్డం.
అడ్డా అలా నేను చెప్పానా?
అన్ని మాటలతోనే చెప్పాల్సిన అవసరం లేదు.
మరి తమరికి ఎలా చెప్తే అర్థమవుతుందో?
ఏయ్, కొంచెం మాట్లాడకుండా ఉంటావా? ఊరికే నసా.
అవును, నేను మాట్లాడేదే నస. అదే నీ సుప్రజ మాట్లాడితే హాయిగా ఉంటుంది నీకు.
చూడు, నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు చెప్తున్నా.
నేను మాట్లాడేదే ఎక్కువ, తమరు మాట్లాడేదేంటో నసంట నస. తిరిగేటప్పుడు లవ్ చేసేటప్పుడు ఉండదు నస.
ఏయ్, ఇంకొక మాట ఎక్కువ మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఏం చేస్తావు నువ్వు? కొత్తగా ఏం చేయలేవులే.
ఏం చేయగలనో చూపిస్తా. రాయిక, ఇక్కడ చేసిన హడావుడి చాలు. ఏ నీ ఫోన్
నా ఫోను. హలో,
దీన్ని ఎందుకు ఇలా చేసావు?
ఏంటి? వాట్? ఏంటి?
ఎంతకాలంగా జరుగుతుంది ఇదంతా?
దేని గురించి మాట్లాడుతున్నావు?
నీకు అర్థం కాక అడుగుతున్నావా, లేక నాకు అర్థం కాకూడదని నటిస్తున్నావా?
ఏమున్నా స్ట్రైట్గా మాట్లాడితేనే బాగుంటుంది.
నువ్వు చేసేవి కూడా స్ట్రైట్గా చేసింటే బాగుండేదే.
నేను స్ట్రైట్గా ఉన్నానో నువ్వు స్ట్రైట్గా ఉన్నావో అర్థమవుతుంది.
నిన్నెంత ప్రేమించానే.
హలో, యాక్టింగ్ ఆపుతావా? సుప్రజాని ఎంత ప్రేమిస్తున్నావో చెప్పు.
ఒసేయ్, నేనా తిరిగేది నువ్వా?
అంటే నేను తిరుగుతున్నానా?
నటించుకో.
తిరిగింది నువ్వు, తిరిగి నా మీద నిందేస్తావే? తెలిసిందా?
అంత ఈజీగా అనేసావేంటే? అయినా అంత సింపుల్గా తీసుకునేదాన్ని ఎందుకే నటించావు?
ఇప్పుడేంటి, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు నేను అనుకోవాలి, నేను నిన్ను లవ్ చేస్తున్నాను నువ్వు అనుకోవాలి, అంతేగా? సింపుల్. నా మ్యాటర్ నీకు అనవసరం, నీ మ్యాటర్ నాకు అనవసరం. నీ పని నువ్వు చూసుకో.
ఇంకొకసారి తప్పుడు కూతురు కూసావో.
ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు?
ఎంత లవ్ చేశానే నిన్ను. ఎవ్వరూ లేని అనాథకి వాడు తోడనుకున్నానే, కానీ మీరిద్దరూ కలిసి ఛీ, తలుచుకుంటేనే కంపరం పడుతుంది. మిమ్మల్ని ఇద్దరిని నేను ఇక్కడ పెట్టుకున్నానే, కానీ మీరు నన్ను గుండెల మీద తన్నారు. కానీ నాకు మీ మీద ఉన్న ప్రేమ ముందు వచ్చే కోపం కరిగిపోతుంది, కానీ గుండె రగిలిపోతుంది. ఒక్కసారి ఒక్కసారి ఇదంతా అబద్ధం అని చెప్పవే ప్లీజ్.
అడుక్కుంటాను సిగ్గులేదు. ఛీ, నేను వాడితోనే ఉంటాను, వాడితోనే పడుకుంటాను. ఇప్పుడేంటి?
కావ్య, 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 బ్లడ్. అయ్యో
వర్మగారంటే ఈయనేనా?
అవును,
ఆ, వర్మగారు, మీ ఆవిడ లేచిపోయిందటగా?
లేచిపోలేదు వజ్రం, వెళ్ళిపోయింది అంతే.
వర్మగారు, మిమ్మల్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది.
అక్కర్లేదులే బంగారం, నా గుండె తరుక్కుపోతుంది ఇక్కడ.
కర్మ ఇలా కలిగింది.
పర్లేదులేండి, దొరికిపోతుంది.
అందుకేగా ఇత్తడి మేముండేది.
వర్మగారు, మీ ఆవిడ అందంగా ఉంటుందా?
ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకురా?
మీరు ఆగుతారా కాసేపు?
వర్మగారు ఇంకెంతసేపు పోతారు బస్ స్టాండ్కి?
సార్ వచ్చేసింది సార్, దగ్గరే ఉన్నా సార్, రెండు నిమిషాలు.
ఏంటి అంత తొందర?
ఏం లేదు బంగారం, బస్ టైం అయిపోతుంది. వర్మగారు అంత దూరం రాలేరు కదా, బేవారం దాకా.
వర్మగారు వెళ్ళొస్తానే.
ఇది ఊర్లో అందరూ చెప్తుంది నాకు తప్ప, మట్టిదాన. Thanks వర్మగారు, జాగ్రత్తగా వెళ్ళు.
అయ్యో పర్లేదు సార్.
హా వెళ్తాలే, నీ వాళ్ళేం తెల్లారుద్ది.
కారం
ఎటొకటి చావు.
పదండి సార్, ముందు పోలీసు వాళ్ళు వదిలించుకుని ఇంటికి వెళ్ళాలి
ఈ ఆర్టీసీ బస్సులు పెద్ద యాక్సిడెంట్ కావనుకుంటా వర్మ, ప్రైవేట్ బస్సులతో పోలిస్తే. ఏమలే మన అదృష్టం ఎట్టుందో.
సార్.
వర్మగారు జస్ట్ ముందుకి లెఫ్ట్ తీసుకోండి, అక్కడే మన పెట్రోలింగ్, అక్కడ దిగేస్తా.
ఓకే సార్,
వర్మగారు అక్కడే ఉండండి మనోళ్ళు, ఆ లెఫ్ట్లో ఆపండి.
ఆ లెఫ్ట్ కదా సార్? Okay sir,
స్వామి, మన కర్రోడు వస్తున్నట్టున్నాడు సార్.
బండి రౌండ్స్కి వెళ్ళిందే.
మన బండి ఇప్పుడే వెళ్ళింది సార్,
ఓకే వర్మగారు ఉంటా.
okay okay sir.
ఎంతసేపు పడుతుంది?
వచ్చేస్తుంది సార్.
రేయ్ తీయరా.
రే ట్రంప్
వేణుగాడెక్కడా?
లోపల ఉన్నాడు. ఇది వచ్చిందేంటి?
అరే మా ఆవిడతో నేను కాపురం చేయట్లేదా?
అయిపోయాడు
బండగా నల్లగా ఉంటుంది, ఏదో ఐసేసి కింద మీద జామ్ రాసి ఏదో చేస్తున్నా.
ఈడు బతికి టైర్ కింద పెట్టిన నిమ్మకాయ. హే
దాన్ని చూడు, పగలు చూస్తే పగలే కళ్ళకు వస్తుంది. అది డాల్డా డబ్బాలా ఉంటుంది. దాని డార్లింగ్ అని పిలవట్లేదు నేను.
రే
ఏంట్రా వైఫా?
వైఫ్ రా.
ఇదిగో ఇక్కడ ఉందిగా
వైఫ్ అన్నాను, నా వైఫ్ అన్నానా?
మరి.
అంగెప్పారు.
ఏరా డాల్డా డబ్బానా?
రారో రారో,
అది కదా బంగారం.
ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావురా? లేరా లే. ఎరా బండగా ఉన్నానా?
గ్యాస్
ఎరా దీంతో కులుకుతున్నావా ఇంటికి రాకుండా? ఎరా బండగా ఉన్నానా?
లేదు.
నీ తొండ ముఖానికి ఈ బండది ఎక్కువరా. నువ్వేంటి, నీ సైజ్ ఏంటి, నువ్వు చేసే పనులేంట్రా? నిన్ను ఇలా కొడదురా, నిన్ను మామూలుగా కొట్టకూడదురా, నిన్ను బూతులు తిట్టి బుట్ట కొట్టి పచ్చగడ్డి పెట్టి కస కస తొక్కయాలరా. సో నా కొడుకు సో. ఈ తెల్లతోలు నా కొడుకులు అసలు నమ్మకూడదురా.
అయ్యో ఇదేంటి డ్యాన్స్ చేస్తుంది?
రేయ్ దాన్ని బాగా మెరిగావురా, దాని ముందే కొడతావా? అంత పొగరెక్కేసిందో, బాగా తెగించేసావురా.
ఆటోమేటిక్గా జరిగిపోతుంది బంగారం. బంగారం స్లో స్లో ఫీట్ ఉంటే లారీ వెనక్కి వెళ్తుందేంటి?
రేయ్ నువ్వు నన్ను కొట్టావురా, అది దాని ముందు.
కాదే. అయ్యో నో,
నా మొగుడు నన్ను కొట్టాడు.
అది కాదే బాబు, నీకు దండం పెడతానా?
వామ్మో, వీడికి ఇంత ధైర్యం ఆడి నుంచి వచ్చింది?
వసే వసే అయ్యో బాబోయ్,
వామ్మో, నా మొగుడు కొట్టాడు, నా మొగుడు కొట్టాడు.
అర్థం చేసుకోవే.
వామ్మో, ఎరా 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 నన్ను కొడతావురా?
అయ్యో
సావు నా కొడకా.
ఆగవే. వసే, నువ్వు కొడితే ఎట్టుంది తెలుసా? టిప్పర్ లారీ వచ్చి ఆటోని గుద్దినట్టుంది, చచ్చిపోతానే.
అవునా అవునా? మళ్ళీ కొట్టాడు, మళ్ళీ కొట్టాడు.
నేను కదే. ఏ బంగారం వద్దు బంగారం, కంట్రోల్ కంట్రోల్.
నిన్ను నన్నే కొడతావురా?
కొట్టింది మాత్రం నేను కాదు, ప్రామిస్.
ఆహా ఆహా, నిన్ను ఇలా కాదురా నా కొడక.
బంగారం ప్లీజ్ బంగారం, స్టడీ.
రేయ్ నిన్ను
ఆగవే. వసే, ఏం చేస్తున్నావే? వద్దు వద్దు వద్దు.
అబ్బా విసికేసింది.
నా కొడక అయిపోయారా ఇవాళ నువ్వు.
వసే చచ్చిపోతానే, వదలవే.
వస్తావుగా, ఇంటికి వస్తావుగా, అప్పుడు చెప్తా. లెగ్గులేపి కొడితే హెడ్ పగిలిపోద్ది. ఇంటికి రారా చెప్తా.
ఇప్పుడు దాకా కొట్టావు కదే, ఇంకేం కొడతావే?
చచ్చిపోయాడా? రేయ్ రే మచ్చా, రే
వెళ్ళిపోయింది అది.
వెళ్ళిపోయింది. రేయ్ నేను వెళ్తున్నాను, నువ్వు వస్తేరా లేకపోతే చావు.
ఒరే ఉండు, నేను కూడా వస్తున్నా. అమ్మా కావ్య, వాళ్ళు అలాగే అంటారు, నువ్వేం పట్టించుకోకు. మే అవునా?